ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా అది ఏ పనైనా సరే అది ఖచ్చితంగా సంపూర్ణమైన ఫలితాన్ని ఇస్తుంది, సంపూర్ణమైన విజయాన్ని మీకు అందిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు కూడా మీకు చాలా వరకు లాభిస్తాయి, మీకు సంతోషాన్ని, సుఖాన్ని అందిస్తాయి, ఆనందాన్ని. అలాగే ఈ రోజున ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చులు కూడా మీకు ఉంటాయి. అంటే ఆదాయం ఉంటుంది, అలాగే ఖర్చులు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించటం, ఆదాయం బాగుండటం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా ప్రోత్సాహవంతంగా ఉంటుంది. తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అలాగే మీ మీరు మీ మీ యొక్క శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీకు మీ పై అధికారులు కూడా మీకు మీ పట్ల సానుకూల దృక్పథంతో ఉండి మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా సిఫార్సు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆ ప్రభుత్వ ఉద్యోగాల ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఈ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. అలాగే వాళ్ళు సంతృప్తికరంగా వ్యాపారాన్ని చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, ఎలాంటి కార్యక్రమం చేపట్టినా కూడా, ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా మూర్తి మీరు పూర్తి చేస్తారు. లాభాలు మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. చిన్న చిన్న ఖర్చులు ఉండొచ్చు, కానీ ఆదాయం బాగా పెరుగుతుంది. ఖర్చుల కన్నా ఆదాయం బాగా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన ఆదరణ మీకు లభిస్తుంది. దాంతో మీకు ఖచ్చితంగా కూడా మానసికంగా శారీరకంగా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. అలాగే మిమ్మల్ని అభిమానించే వారి సంఖ్య పెరుగుతుంది, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. కుటుంబ వాతావరణం కానీ, ఉద్యోగ వాతావరణం కానీ, వ్యాపార వాతావరణం కానీ, ఇలాగా సామాజిక వాతావరణం కానీ ఏదైనా సరే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది, మీకు ప్రోత్సాహవంతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం బాగా సిద్ధించడం వల్ల ఏంటంటే మీరు చాలా ఉత్సాహంగా ఉత్తేజంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా అనుకూలంగా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా అటు కుటుంబంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పాయాసన్నాన్ని నివేదించి మీరు అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.